హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా కమ్మగా ఉండే ఈ మిరియాల చారు తయారు చేద్దాం. దీని కొరకు ఒక టమాటా ఇలా ముక్కలు చేసుకొని గిన్నెలు వేసేసుకొని, పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు గిన్నెలు వేసేసి దీన్ని వాటర్ పోసి కడిగి టమాటాలలో వేసేసుకుందాం. ఇది టమాటాలలో వేసేసి దీన్ని బాగా రసం రావాలంటే ఇలాగ బాగా పిసకాలి. ఇలాగ బాగా పిసుక్కొని వాటర్ పోసి రసం తీసుకుందాం. ఇలా తీసుకోవాలి. రసం తీసుకొని ఈ పిప్పి అంతా వచ్చే వరకు రసం తీసుకోవాలి. ఇది పక్కన పెట్టేసి పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలు, 2 ఎండుమిర్చి వేసుకొని ఇవి దోరగా వేయించుకుందాం. ఇవి వేగిన తర్వాత మిక్సీ జార్లో పోసేసుకొని 8 ఎల్లిపాయలు వేసి ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలాగ మీడియంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇది పక్కన పెట్టేసి అదే గిన్నెలో 2 స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసి ఇది వేయించుకుందాం. ఇది వేగిన తర్వాత ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసి వేయించుకోండి. ఇలా దూరగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత టమాటా చింతపండు రసం పోసేసుకొని ఇది ఆ పొడి కూడా ఈ రసంలో వేసేద్దాం. పసుపు, సరిపడా సాల్ట్ వేయండి. ఇలా కలిపేసి ఇది బాగా ఒక 5 నిమిషాలు మరగనీయండి. ఇలా 5 నిమిషాలు మరిగితే ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని కలిపి ఇంతేనండి, మనం వడ్డించుకొని తినేయడమే. ఇది చాలా కమ్మగా ఉంటుంది ఈ చారు. మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు, జలుబు చేసినప్పుడు, దగ్గు జలుబు చేసినప్పుడు మనం ఈ చారుతో అన్నం తింటే తినబుద్ధి అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.